Friends, Aadhaar card ఉన్న వాళ్ళందరికీ కేంద్రం నుంచి వచ్చిన ఆధార్ అప్డేట్స్ విషయంలో ఈ జనవరి అనగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు అప్డేట్స్ని అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ అలా చేసుకోకుండా ఉంటే ఆధార్ కార్డ్ అనేది పూర్తిగా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. మరి ఆ ఐదు అప్డేట్స్ కూడా ఏమిటి అన్నది తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and technological. మొదటి అప్డేట్ గురించి చూసుకుంటే ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలని కేంద్రం ఇంతకుముందు ఆదేశాలని జారీ చేసింది. అదేమిటంటే, ఎవరైతే ఆధార్ తీసుకుని పది సంవత్సరాల నుంచి ఎటువంటి అప్డేట్స్ అనేటివి చేయించుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా మీ యొక్క బయోమెట్రిక్స్ అనేటివి అప్డేట్ చేసుకోవాలని ఒక ఆదేశం అయితే చేసింది. అలాగే వాటితో పాటు మీ ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా కూడా ఫ్రీగా చేసుకోవటానికి డిసెంబర్ పద్నాలుగు రెండు వేల పదమూడు వరకు గడువునైతే ఇచ్చింది. దాన్నే ఇప్పుడు మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు గడువునైతే పొడిగించడం జరిగింది. కాబట్టి ఆ అప్డేట్స్ అనేవి ఇంకా చేయించుకోకపోతే ఈ గడువులోపు ఫ్రీగా చేయించుకోవచ్చు. అలాగే రెండో అప్డేట్, ఆధార్తో పాన్ లింక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే అందరికీ సూచించింది. అలాగే ఇప్పుడు ఓటర్ ఐడిని కూడా ఖచ్చితంగా ఆధార్తో లింక్ చేసుకోవాలని షరతులను పెట్టింది. ఎందుకంటే ఈ మధ్య తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో తమ ఓటు హక్కుని వినియోగించుకోవటం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్కి అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా తమ ఓటు హక్కుని వినియోగిస్తారని ఆలోచించి ఈ ఆధార్ ఓటర్ ఐడి లింక్ వల్ల నకిలీ ఓట్లను గుర్తించవచ్చనే ఆలోచనతో ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి తప్పకుండా మీరు ఆధార్ కార్డుతో ఓటర్ ఐడి లింక్ని ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ మీరు చేయించుకోకపోతే ఇంతకు ముందు మీరు ఓటు వేసినా వేయకపోయినా మీ ఓటర్ ఐడి అనేది క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది. అలాగే మూడవ అప్డేట్ విషయానికి వచ్చేస్తే, గతంలో మన ఆధార్ కార్డులో మహిళలకి వైఫ్ ఆఫ్ లేదా డాటర్ ఆఫ్ అనేది మెన్షన్ చేసేవారు కదా. అయితే ఇప్పుడు వైఫ్ ఆఫ్ కానీ డాటర్ ఆఫ్ కానీ ఉండదు.
కేవలం కేరాఫ్ అని మాత్రమే ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగవ అప్డేట్ విషయానికి వస్తే, పదేళ్ళు దాటిన చిన్నపిల్లలంతా కూడా ఖచ్చితంగా ఈ కేవైసీ అనేది చేసుకోవాలి. అంటే బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఐదవ అప్డేట్, మీ ఆధార్ కార్డుతో ఖచ్చితంగా మీ రేషన్ కార్డ్ అనే దాన్ని కూడా లింక్ చేసుకోవాలి. దీన్నే ఈ కేవైసీ అంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఈ కేవైసీ అనేది చేయించుకోకపోతే మీ రేషన్ కార్డు నుంచి మీ పేరుని తొలగించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, మనకి ఆధార్ కార్డ్ అనేది చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. కాబట్టి ప్రతి విషయాన్ని మనం అప్డేట్ చేసుకుంటే మన ఆధార్ కార్డ్ని మనం కాపాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.